పిడుగులు పడే అవకాశం ఉన్నప్పుడు కొన్ని లక్షణాలు, శబ్దాలు మరియు పరిసర వాతావరణం మనకు హెచ్చరికలుగా సూచిస్తాయి. వాటిని గమనించి ముందుగానే జాగ్రత్త పడితే ప్రాణాలు రక్షించుకోవచ్చు. పిడుగులు పడే అవకాశం ఉందని ఎలా తెలుస్తుంది అంటే, ఆకాశంలో మేఘాలు మళ్ళీ మళ్ళీ మెరవటం, తక్కువ సమయంలో బలంగా మెరుపులు కనపడితే అది పిడుగు పడే సూచన. గర్జన శబ్దం, మెరుపు తక్షణం కనిపిస్తుంది, కానీ గర్జన కొంచెం ఆలస్యంగా వినిపిస్తుంది. ఆ గర్జన వినగలిగితే ప్రమాద పరిధిలోనే ఉన్నట్లు అర్థం. వాతావరణం అత్యంత బిగుపడినట్లు అనిపించడం, తక్కువ హ్యూమిడిటీ ఉన్నప్పటికీ హఠాత్తుగా వేడి, ఉక్కిరి బిక్కిరిగా అనిపించడం, తలపై జుట్టు నిక్కబొడిచినట్లు అనిపించడం, ఇది అత్యంత ప్రమాదకరం. పిడుగు పడే ముందు ఆ ప్రాంతంలో స్టాటిక్ ఎలక్ట్రిసిటీ ఏర్పడుతుంది. వస్తువులు, ఉదాహరణకు రాయి, కంచు నుండి అద్దంలా మెరుపులు రావడం. అయితే ఆ పిడుగుల నుండి ఎలా కాపాడుకోవాలి అంటే, బయట ఉన్నట్లయితే తక్షణమే చెరువుల్లోంచి, పంట పొలాల్లోంచి బయటపడాలి. ఎత్తైన వస్తువుల దగ్గర ఉండకూడదు. చెట్లు, విద్యుత్ పోస్టుల దగ్గర ఉండకూడదు. భూమిని తాకుతూ పడి ఉండకూడదు. రెండు కాళ్లతో నిలబడి ఉండడం మంచిది. చేతులు నేల మీద పెట్టకూడదు. పక్కలో అంటే దగ్గరలో ఉక్కు వస్తువులు ఉన్నట్లయితే వదిలివేయాలి, దూరంగా వెళ్ళాలి. వాహనం అంటే కారు, బస్సులో ఉంటే అద్దాలు మూసి లోపలే ఉండాలి. మోటార్ సైకిల్, బైక్ వద్ద ఉండకూడదు. ఇంట్లో ఉన్నట్లయితే విద్యుత్ పరికరాలను తాకవద్దు. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, టీవీ మొదలైనవి. వాటర్ పైపులు, నీటి ట్యాపులు, మొబైల్ ఫోన్ ఛార్జర్లు వాడవద్దు. విండోలు మూసి ఉంచితే మంచిది. వీడియో కాల్ లేదా వాయిస్ కాల్లో మాట్లాడుతున్నప్పుడు మొబైల్ నేరుగా చెవిలో పెట్టకూడదు. స్పీకర్ మోడు వాడాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, పిడుగు ఎక్కడ పడుతుందో ముందే సూచనలు ఇస్తుందని కాదు, కానీ వాతావరణ మార్పులు చూసి మనల్ని మనమే రక్షించుకోవాలి.